నంబర్ 1, భూమి యొక్క కోర్ సూర్యుని ఉపరితలం వలె వేడిగా ఉంటుంది. నంబర్ 2, భూమిని ప్రతిరోజు దాదాపు 8 మిలియన్ సార్లు పిడుగులు పడతాయి. నంబర్ 3, చంద్రుడు సంవత్సరానికి దాదాపు 4 సెంటీమీటర్ల చొప్పున భూమి నుండి దూరంగా కదులుతున్నాడు. నంబర్ 4, క్యూ అనే అక్షరం అమెరికాలోని ఏ రాష్ట్రం పేరులోనూ కనిపించని ఏకైక అక్షరం. నంబర్ 5, ఉత్తర మరియు దక్షిణ కొరియాల మధ్య 155 మైళ్ళ దూరంలో ఉన్న నో మ్యాన్స్ ల్యాండ్ ఉంది. ఇక్కడ వందలాది అరుదైన జంతు జాతులు వృద్ధి చెందుతాయి. నంబర్ 6, పురాతన ఈజిప్షియన్ సమాధులలో పురావస్తు శాస్త్రవేత్తలు తేనె కుండలను కనుగొన్నారు. అవి ఇప్పటికీ తినదగినవి. నంబర్ 7, గోరువెచ్చని నీళ్లతో స్నానం చేసేటప్పుడు వారిలో డోపమైన్ ప్రవాహాన్ని పెరుగుతుంది. ఇది మరింత సృజనాత్మకతకు దారితీస్తుంది. నంబర్ 8, గణిత శాస్త్ర ప్రకారం విభజన చిహ్నాన్ని ఒబెలస్ అంటారు. నంబర్ 9, ప్రతి వ్యక్తి తన మొత్తం జీవితకాలంలో ఒక సంవత్సరం పాటు మూత్రశాలలో గడుపుతారు. నంబర్ 10, అంతరిక్షంలో పండించిన మొదటి కూరగాయ బంగాళాదుంపలు.